Hello aspirants, welcome back. So the last క్లాస్లో మనము ఉష్ణం గురించి మనం డిస్కస్ చేస్తాం. ఉష్ణము, అదేవిధంగా ఉష్ణ వహనం. సో ఉష్ణ ప్రసారం ఎన్ని విధాలుగా జరుగుతుంది అని అన్నప్పుడు మూడు విధాలుగా అని చెప్తాం. ఒకటి ఉష్ణ వహనము, రెండవది సంవహనము, అదేవిధంగా మూడవది వికిరణము అని అంటాం. So transmission of heat will take place by three methods: conduction, convection as well as radiation. So the last class we're talking about the case of conduction phenomena. Now moving on to the next part
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 ఆన్లైన్ కోచింగ్గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్కే సొంతం. ఎస్ఎస్సి జీడీలో 35 మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో 20 మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, SSC GD, army, navy, air force, NDA, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు. ప్రతి సబ్జెక్ట్కు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క యూఎఫ్జే యాప్ మాత్రమే. మీ డౌట్స్ని ఫ్యాకల్టీస్తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి 7674924416.
of this one. So next part ఏంటి అని అన్నప్పుడు the next transmission method. So ఉష్ణము అనేది ప్రసారం జరిగే పద్ధతుల్లో, విధానాల్లో రెండవది ఉష్ణ సంవహనము అని అంటాము. రెండవది ఉష్ణ సంవహనము. సో దీన్నే మనము కన్వెక్షన్ ఫినామినా అని అంటాము, థర్మల్ కన్వెక్షన్ అని అంటాం. Thermal convection. మరి థర్మల్ కన్వెక్షన్ అంటే ఏంటి, ఉష్ణ సంవహనము అంటే? సో మనం లాస్ట్ క్లాస్లో మనం చూసినట్లయితే కండక్షన్ గురించి డిస్కస్ చేసాం. సో కండక్షన్ అనేది కేవలము ఘన పదార్థాలు అంటే సాలిడ్స్, అదేవిధంగా మెర్క్యూరీ పాదరసంలో మాత్రమే కనిపిస్తుంది. మరి కన్వెక్షన్ ఎలా ఎందులో కనిపిస్తుంది అని అన్నప్పుడు కన్వెక్షన్ అంటే ఉష్ణ సంవహనము అనేది ద్రవ పదార్థాలు అంటే లిక్విడ్స్ మరియు గ్యాసెస్లో మనకు కనిపించేది ఉష్ణ సంవహనము అని అంటాం. గ్యాసెస్ మరియు లిక్విడ్స్ అని అంటాం. సో ఘన పదార్థాల్లో కానివ్వండి, పాదరసంలో కానివ్వండి, కేవలము కండక్షన్ ఫినామినా మాత్రమే, ఉష్ణ వహనము మాత్రమే. కానీ ఎప్పుడైతే మనము ఉష్ణ సంవహనము కన్వెక్షన్ అని అంటున్నామో ఇది ద్రవ పదార్థాలు అంటే లిక్విడ్స్, అదేవిధంగా గ్యాసెస్లో మనకు కనిపిస్తుంది అని అంటాం.
అలాగే ఉష్ణ వహనము, సంవహనము ఈ రెండింటిని మనం పోల్చినప్పుడు కండక్షన్ అనేది, వహనము అనేది నిదానంగా జరిగే ప్రక్రియ అని అన్నాం. మరి కన్వెక్షన్ ఏంటి? సో కన్వెక్షన్ అనేది it is a gradual process. It is a gradual process అంటే నిదానంగా జరిగే పద్ధతి కాదు, అదేవిధంగా వేగంగా జరిగే ప్రక్రియ కాదు అని చెప్తాం. అంటే ఈ ప్రక్రియ ఏదైతుందో ఇది మధ్యస్థంగా జరుగుతుంది, మధ్యస్థంగా జరిగే ఒక ప్రక్రియ అని అంటాం. అంటే ఉష్ణ ప్రసారము అనేది అత్యంత వేగంగా కాకుండా, అంతేకాకుండా అత్యల్ప నిదానంగా కాకుండా, సో ఫాస్ట్ కాదు, స్లో కాదు, it's a medium process అని అంటాం. At the same time the most important thing, so ఉష్ణ సంవహనంలో మనం చూసినట్లయితే యానకం యొక్క ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. So temperature the medium will increase. దీంతో పాటు సో యానకంలోని అణువులు స్థానభ్రంశం చెందుతాయి. Particles of the medium will undergo displacement. So ఎప్పుడైతే మనము కండక్షన్ అని అన్నామో, ఉష్ణ వహనము అని అంటాం. సో ఉష్ణ వహనంలో ఏం జరుగుతుంది? ఆ యానకంలోని అణువులు ఏవైతే ఉన్నాయో, కణాలు ఏవైతే ఉన్నాయో, పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ మీడియంలో ఉన్న పార్టికల్స్ ఇవన్నీ కూడా వైబ్రేట్ అవుతున్నాయి, ఉన్న స్థానంలోనే కంపిస్తున్నాయి. అలాగే వాటి యొక్క శక్తిని మరో దానికి బదిలీ చేస్తున్నాయి. అంతేకాని వాటి యొక్క స్థానాన్ని వదిలిపెట్టి ముందుకు కాను వెనకకు కాను వెళ్ళడం లేదు. కాబట్టి వాటి యొక్క స్థానభ్రంశం ఎంత అని అన్నాం, 0 అని చెప్పాం. కానీ ఇక్కడ అలా కాదు. సో ఉష్ణ సంవహనము లేదా కన్వెక్షన్ ఫినామినాలో మనం చూసినట్లయితే యానకము యొక్క ఉష్ణోగ్రత, యానకం యొక్క టెంపరేచర్ అనేది క్రమంగా పెరుగుతుంది. Temperature of the medium, medium temperature అనేది క్రమంగా పెరుగుతుంది అని చెప్తాం. అలాగే ఇందులో ఉన్న కణాలన్నీ కూడా the particles of the medium, particles of the medium they possess displacement. Particles of the medium they possess displacement. So ఈ యానకంలోని కణాలు ఏవైతే ఉన్నాయో ఈ కణాలన్నీ కూడా స్థానభ్రంశము చెందుతాయి, స్థానభ్రంశం అనేది చెందుతాయి అని అంటాం. మరి ఏ విధంగా, the moment talking about this thing, so ఏ విధంగా ఇవి స్థానభ్రంశం చెందుతున్నాయి? సో కండక్షన్ ఫినామినాలో ఘన పదార్థాల్లో కణాలు ఏవైతే ఉన్నాయో యానకంలోని కణాలు ఇవి కూడా స్థానభ్రంశం చెందడం లేదు. కానీ ఎప్పుడైతే మనం కన్వెక్షన్ అని అంటున్నామో, సంవహనము అని అంటున్నామో, ఇందులో మాత్రము యానకంలోని కణాలన్నీ కూడా స్థానభ్రంశం చెందుతున్నాయి అని అంటాం. సో అది ఎలా పాసిబుల్ అవుతుంది, ఎలా జరుగుతుంది అని అన్నప్పుడు, సో ఉదాహరణకు ఒక బకెట్లో నీళ్లు తీసుకున్నాం, ఏ బకెట్ ఆఫ్ వాటర్ అని అంటాం.
A bucket of water. So ఈ బకెట్లో మనము ఒక వాటర్ హీటర్ని యూజ్ చేసాం. సో ఇందులో ఒక వాటర్ హీటర్ని పెట్టడం జరిగింది. మరి ఈ వాటర్ హీటర్ ఏదైతుందో ఈ వాటర్ హీటర్ యొక్క సో ఈ వాటర్ హీటర్ యొక్క ఫిలమెంట్ ఏదైతే ఉందో ఇది నైక్రోమ్ తో తయారు చేయబడి ఉంటుంది. నైక్రోమ్ ఫిలమెంట్ అని అంటాం. సో ఈ వాటర్ హీటర్ లో మనం ఉపయోగించిన ఫిలమెంట్ తంతువు ఏదైతే ఉందో ఇందులో నైక్రోమ్ తంతువును ఉపయోగిస్తారు. సో మరి నైక్రోమ్ అంటే ఏంటి అని అన్నప్పుడు నైక్రోమ్ అనేది ఒక లోహం కాదు, it is not a metal, it is an alloy, మిశ్రమ పదార్థము అని అంటాము. సో నికెల్ మరియు క్రోమియం యొక్క మిశ్రమ పదార్థము అది. సో ఇందులో మనం చూసినట్లయితే సో ఈ వాటర్ హీటర్లో నైక్రోమ్ తంతు ఉంది. సో ఎప్పుడైతే మనం హీటర్ ఆన్ చేస్తున్నామో, హీటర్ ఒక 5 మినిట్స్ హీటర్ ఆన్ చేసాం. సో ఎప్పుడైతే మనం హీటర్ ఆన్ చేసామో ఈ హీటర్ చుట్టూ ఉన్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో మొదట ఇవి వేడెక్కుతూ ఉంటాయి. సో ఒక 5 మినిట్స్ హీటర్ ఆన్ చేయగానే పవర్ కట్ అయింది. సో పవర్ కట్ అయిన వెంటనే ఏం చేస్తున్నాం మనము ఆ వాటర్లో ఉన్న హీటర్ని రిమూవ్ చేసేసి బయటికి తీసేసి అందులో చేయి పెట్టి చూస్తున్నాం. సో చేయి పెట్టడం అంటే ఏంటి, కేవలం మన ఫింగర్స్ మాత్రమే వాటర్లో పెడుతున్నాం. ఎంతవరకు నీళ్లు వేడయ్యాయి చూస్తున్నాం, నీళ్లు గోరువెచ్చగా ఉన్నాయా, చాలా వేడిగా ఉన్నాయా, లేదా ఇంకా చల్లగా ఉన్నాయా చెక్ చేస్తున్నాం. సో ఎప్పుడైతే నీళ్లు గోరువెచ్చగా ఉన్నాయని మనం ఫీల్ అవుతామో దాన్ని మనము we get ready to use it. So స్నానం చేసుకోవడానికి మొదటి మగ్గు యూజ్ చేసినప్పుడు నీళ్ళు కొంచెం వెచ్చగా ఉంటాయి, కానీ రెండో మగ్గు యూజ్ చేసినప్పుడు నీళ్ళు కొద్దిగా చల్లగా అనిపిస్తాయి, మూడో మగ్గు యూజ్ చేస్తే ఇంకా చల్లగా అనిపిస్తాయి. మరి నీటి యొక్క టెంపరేచర్ అంత త్వరగా తగ్గిపోయిందా, నీళ్లు అంత త్వరగా చల్లబడ్డాయా అంటే ఆన్సర్ is no అని అంటే. మరి ఎందుకు అలా అనిపిస్తుంది? సో బకెట్లో ఉన్న పై భాగంలో ఉన్న నీళ్లు మాత్రమే వేడిగా ఉన్నాయి, మిగతా అంతా కూడా చల్లగా ఉన్నాయి, కారణం ఏంటి అని అన్నప్పుడు సో ఎప్పుడైతే మనము హీటర్ ఆన్ చేస్తున్నామో ఈ తంతువుకి దగ్గరగా, ఫిలమెంట్కి దగ్గరగా ఉన్న నీళ్లు ఏవైతే ఉన్నాయో ఇవి మొదట వేడెక్కుతాయి. ఫిలమెంట్కి దగ్గరగా ఉన్న నీళ్లు మొదట వేడెక్కుతాయి. అలాగే వేడి నీళ్లు కానివ్వండి, హాట్ వాటర్ కానివ్వండి, లేదా వేడి గాలి కానివ్వండి, హాట్ ఎయిర్, వీటి యొక్క బరువు అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది, తేలిగ్గా ఉంటాయి. సో వేడి నీళ్లు, వేడి గాలి తేలిగ్గా ఉంటాయి. మరి తేలికగా ఉన్న నీళ్లు కానివ్వండి, గాలి కానివ్వండి, ఏమవుతాయి? అవి నిదానంగా పై కదులుతాయి.
సో వేడిగా ఉన్న నీళ్లు తేలిగ్గా ఉన్నాయి కాబట్టి అవి నిదానంగా పై కదులుతూ ఉన్నాయి. అలాగే పైన ఉన్న చల్ల నీళ్ళేమో బరువుగా ఉన్నాయి కాబట్టి అవి కింది కదులుతూ ఉన్నాయి. సో ఈ విధానంగా కంటిన్యూస్గా అంటే ఈ హీటర్ చుట్టూ ఉన్న ఫిలమెంట్ చుట్టూ ఉన్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వేడెక్కడము, అదేవిధంగా క్రమంగా ఈ వేడి నీళ్లు పైకి వెళ్ళడము, పైన చల్ల నీళ్ళు అనేవి కిందికి రావడం అంటూ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో ఎప్పటి వరకు ఇలా జరుగుతుంది అని అన్నప్పుడు ఈ బకెట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా వేడయ్యే వరకు, అంతేకాకుండా ఒకే టెంపరేచర్ రీచ్ అయ్యే వరకు ఇది అంతా కూడా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్తాం మనము, కన్వెక్షన్ ఫినామినాలో ద్రవ పదార్థాల్లో మనం చూసినట్లయితే సో అణు కణాలన్నీ కూడా, సో యానకంలోని కణాలన్నీ కూడా పార్టికల్స్ ఆఫ్ మీడియం, యానకంలో ఉన్న కణాలన్నీ కూడా పార్టికల్స్ అన్నీ కూడా కింది నుండి పైకి, పై నుండి కిందికి స్థానభ్రంశము చెందుతున్నాయి. అంతేకాకుండా వాయువులలో కూడా సేమ్ థింగ్. సో ఎప్పుడైతే మనము గాలిని హీట్ చేస్తున్నామో, వాయువులు ఎప్పుడైతే హీట్ అవుతున్నాయో, సో వేడిగా ఉన్న గాలి తేలిగ్గా ఉంటుంది కాబట్టి సో వేడి గాలి పైకి వెళ్ళడము, చల్లటి గాలి కిందికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ద్రవ పదార్థాల్లో అదేవిధంగా వాయువులలో స్థానభ్రంశం, కణాలన్నీ కూడా స్థానభ్రంశము చెందుతాయి అని చెప్తాం. మరి వీటి యొక్క ఎగ్జాంపుల్స్ ఏంటి, ఉదాహరణలు ఏంటి అని మనం చూస్తే, సో మొదటిది వెంటిలేటర్లు అని అంటాం. సో వెంటిలేటర్స్, అంతేకాకుండా చిమ్నీస్ అని అంటాం. సో ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే కొద్దిగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావచ్చు, లేదా అబౌవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావచ్చు, కిచెన్లో ఖచ్చితంగా చిమ్నీస్ యూజ్ చేస్తూ ఉన్నారు. సో పూరీలు చేసేటప్పుడు కావచ్చు, మిర్చి కావచ్చు, లేదా ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ పొగ ఏదైతుందో అదంతా కిచెన్ అంతా కూడా వ్యాప్తి చెందకుండా, స్ప్రెడ్ కాకుండా అక్కడ నుంచి బయటికి పంపించడానికి మనము ఒక ఎలక్ట్రికల్ పరికరం ఒకటి యూజ్ చేస్తున్నాం, డివైస్ యూజ్ చేస్తున్నాం. దాన్ని ఏమంటాం, చిమ్నీస్ అని అంటాం. మరి గతంలో మనం చూసినట్లయితే పాత ఇండ్లలో పొగగొట్టాలు ఉండేవి. సో పొగగొట్టాలు అంటాం, వీటిని మనము స్మోక్ పైప్స్ అని అంటాం. సో గ్రామీణ ప్రాంతాల్లో మనం చూసినట్లయితే ఈ స్మోక్ పైప్స్ ఇప్పటికీ కూడా యూజ్ చేస్తుంటారు. సో ఈ గొట్టాల ద్వారా, ఈ పైపుల ద్వారా కిచెన్లో ఉత్పత్తి అవుతున్న, జనరేట్ అవుతున్న వేడి గాలి అవుతుందో అవి నిదానంగా పైకి వెళ్తుంది, అటు నుంచి అటు బయటికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ వెంటిలేటర్లు కానివ్వండి, చిమ్నీస్ కానివ్వండి, పొగగొట్టాలు, ఇవన్నీ కూడా ఉష్ణ సంవహనము ఆధారంగా పనిచేస్తాయి. Right, they work on the principle of convection అని అంటాం. రైట్, ఫర్ ఎగ్జాంపుల్ వెంటిలేటర్లు అని అంటున్నాం. మరి వెంటిలేటర్లు ఎందుకు యూజ్ చేస్తున్నాము? నా ఉదాహరణకు మనం ఇది ఒక గది అనుకుందాం, ఒక రూమ్ అని అందాం. సో ప్రతి ఒక్క రూమ్కి కూడా మనకు కిటికీలు అంటూ ఖచ్చితంగా ఉంటాయి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ భాగంలో కిటికీ ఉంది అనుకుందాం. మరి కిటికీ పైన మనం చూసినట్లయితే ఒక వెంటిలేటర్ అనేది మనకు ఉంటుంది.
సో దీని యొక్క హైట్ దాదాపుగా 9 ఇంచులు, అదేవిధంగా వెడల్పు ఒక 1 ఫీట్ వరకు ఉంటాయి. సో ఇటువంటి వెంటిలేటర్లు కిటికీ పైన మనకు అరేంజ్ చేస్తూ ఉంటారు. మరి క్వశ్చన్ ఏంటి అన్నప్పుడు వెంటిలేటర్లు ఎందుకు, వెంటిలేటర్ వలన అవసరం ఏంటి, what is the use అని అన్నప్పుడు, సో ఈ రూమ్లో, ఈ గదిలో మనం చేస్తున్న యాక్టివిటీస్ మూలంగా, కృత్యాల మూలంగా అక్కడ కూర్చుంటున్నాం, పడుకుంటున్నాం, at the same time TV చూస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం, పరిగెడుతున్నాం, చేస్తున్నాం. మరి ఇవన్నీ చేయడం మూలంగా ఈ రూమ్లో ఉన్న, ఈ గదిలో ఉన్న గాలి అంతా కూడా నిదానంగా వేడెక్కుతుంది. సో వేడి గాలికి ఉన్న ప్రాపర్టీ ఏంటి, ధర్మం ఏంటి? అది తేలిగ్గా ఉంటుంది కాబట్టి నిదానంగా పైకి షిఫ్ట్ అవుతూ ఉంటుంది. మరి వేడి గాలి పైకి వెళ్ళినప్పుడు ఒకవేళ మనకి ఇక్కడ వెంటిలేటర్లు అంటూ ఉంటే ఈ వెంటిలేటర్ల నుండి వేడి గాలి అంతా కూడా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా బయట చల్లగాలి అంటూ ఉంటే చల్లగాలి బరువు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చల్లగాలి ఎప్పుడూ కూడా కిందికి కదులుతూ ఉంటుంది. సో అలా కింది కదులుతున్నప్పుడు వెంటిలేటర్ల ద్వారా ఈ చల్లటి గాలి కావచ్చు, ఫ్రెష్ గాలి కావచ్చు, ఇది మన గదిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ వెంటిలేటర్లు వీటి కొరకు ఉపయోగిస్తూ ఉంటారు. అంటే వేడి గాలి బయటికి వెళ్ళిపోవడము, అలాగే బయట ఉన్న చల్లటి గాలి ఏదైతుందో లోపలికి రావడం కొరకు వెంటిలేటర్లను ఉపయోగిస్తూ ఉంటారు. సో ఈ వెంటిలేటర్లు పనిచేసేది సో ఉష్ణ సంవహనము ఆధారంగా, కన్వెక్షన్ ఆధారంగా. అంతేకాకుండా హాట్ ఎయిర్ బెలూన్స్ అని అంటాం. Hot air balloons. మరి ఈ హాట్ ఎయిర్ బెలూన్స్ మనము సినిమాల్లో చూసే ఉంటాం, ఇలా పెద్దగా బెలూన్స్ ఉంటాయి. మరి ఈ పర్టికులర్ బెలూన్స్ గురించి మనం చూసినట్లయితే బెలూన్లు ఏమో చూడడానికి చాలా పెద్దగా ఉంటాయి. అదేవిధంగా ఈ బెలూన్స్ కి మనం చూసినట్లయితే కింద ఒక బాస్కెట్ ఉంటుంది, అందులో ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు నిలబడి ఉంటారు. అలాగే దీనికి ఇక్కడ ఒక హీటర్ బర్నర్ ఉంటుంది. సో పొగ లాంటిది వస్తూ ఉంటుంది. అది మనం ఎప్పుడైతే హీట్ చేస్తున్నామో ఇందులో ఉన్న హీలియం వాయువు ఏదైతే ఆ బర్నర్ ఆన్ చేసిన వెంటనే, ఆ స్టవ్ లాంటి బర్నర్ ఏదైతుందో దాన్ని ఆన్ చేసిన వెంటనే ఇందులో ఉన్న హీలియం వాయువు అనేది నిదానంగా వేడెక్కుతుంది. సో వేడి గాలి, వేడి వాయువు, వేడి బరువు అనేది తక్కువగా ఉంటుంది. సో ఇది తేలిగ్గా ఉంటుంది కాబట్టి నిదానంగా పైకి కదలడం అంటూ ప్రారంభిస్తుంది. సో హాట్ ఎయిర్ బెలూన్స్ అనేవి ఉష్ణ సంవహనము ఆధారంగా పనిచేస్తాయి. They work on the principle of convection అని అంటాం. They work on the principle of convection అని అంటాం. So at the same time land breeze and sea breezes అని అంటాం. ల్యాండ్ బ్రీజెస్ అలాగే sea breezes. Land breeze మరియు సీ బ్రీజ్ అని అంటాం. మరి ఏంటి? సో వీటినే మనము భూపవనాలు అని అంటాము. భూపవనాలు, అదే విధంగా వీటిని సముద్ర పవనాలు అని పిలుస్తాం. భూపవనాలు, అదే విధంగా సముద్ర పవనాలు. మరి what is the meaning of this? భూ పవనాలు అంటే ఏంటి, సముద్ర పవనాలు అంటే ఏంటి? సో ఉదాహరణకు మనము for example you talk about the case of India map చూసినట్లయితే ఇక్కడ భారతదేశంలోని అనేక భాగాలు, రైట్? సో ఇదేమంటాం మనం బంగాళాఖాతము అని అంటాం. So bay of Bengal. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే అరేబియన్ సీ, ఇక్కడ కింద ఇండియన్ ఓషన్. సో ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నం బీచ్ లో అని అనుకుందాం, right? For example the moment you talk about the case of, right, so here we have assume Visakhapatnam. So Visakhapatnam beach లో మే నెల మధ్యాహ్నం 1 గంట సమయంలో మనము సముద్రం ఒడ్డున నిలబడి ఉన్నాం. మే నెల మధ్యాహ్నం 1 గంటకు మనము సముద్రం ఒడ్డున నిలబడ్డాం. మరి సముద్రం ఒడ్డున విశాఖపట్నంలో లేదా ముంబైలో లేదా చెన్నైలో సముద్రం ఒడ్డున మనం మే నెల మధ్యాహ్నం 1 గంటకు నిలబడి ఉన్నప్పుడు మనము ఎదుర్కొనే గాలి లేదా సముద్రం నుండి వీస్తున్న గాలి చల్లగా ఉంటుందా, వేడిగా ఉంటుందా? సో మనం ఎక్కడ నిలబడి ఉన్నాము? సముద్రం ఒడ్డున నిలబడి ఉన్నాం. మరి సముద్రం ఒడ్డున నిలబడి ఉన్నప్పుడు ఆ టైంలో మనకు తగులుతున్న గాలి ఏదైతుందో, అంటే సముద్రం నుండి వీస్తున్న గాలి ఏదైతే ఉందో, the air that is moving across the sea, so ఆ గాలి అనేది చల్లగా ఉంటుందా, వేడిగా ఉంటుందా అని అన్నప్పుడు ఆన్సర్ ఏంటి? ఆ గాలి అనేది ఎప్పుడూ కూడా చల్లగానే ఉంటుంది. వాటిని సముద్ర పవనాలు అని అంటాం. సో పగటి పూట మధ్యాహ్నం 1 గంటకని అన్నాం. సో పగటి పూట సముద్రం నుండి వీచే గాలులు ఏవైతే ఉన్నాయో వాటిని సముద్ర పవనాలు అని అంటారు. వాటిని సముద్ర పవనాలు అని అంటాం. సో ముందు ఇక్కడ నేల అని అంటాం. విశాఖపట్నం ఒక సిటీ, అది ఒక నగరం అది. మరి ఆ నేల భాగం అంతా కూడా త్వరగా వేడెక్కుతుంది. కారణం ఏంటి అని అన్నప్పుడు నేల యొక్క స్పెసిఫిక్ హీట్ అనేది చాలా తక్కువ. నేల యొక్క విశిష్టోష్ణము అనేది, నేల యొక్క విశిష్టోష్ణము అనేది చాలా తక్కువ కాబట్టి త్వరగా వేడెక్కుతుంది. కానీ నీటి యొక్క విశిష్టోష్ణము స్పెసిఫిక్ హీట్ అనేది చాలా చాలా ఎక్కువ.
సో పగటిపూట సముద్రం మీద నుండి వీచే గాలులు ఏవైతే ఉన్నాయో వాటి మనం సముద్ర పవనాలు అని అంటాం. మరి సముద్రం మీద నుండి భూమి మీదకి, సముద్రం నుండి భూమి వైపు వీస్తున్న గాలులు ఎప్పుడూ కూడా చల్లగానే ఉంటాయి. కారణం ఏంటి అని అన్నప్పుడు విశాఖపట్నం అంటున్నాం. మరి విశాఖపట్నం అంటే ఏంటి? అదొక నేల, అది నగరం అది. సో నగరం నేల కాబట్టి నేల యొక్క స్పెసిఫిక్ హీట్ అని అంటాం. స్పెసిఫిక్ హీట్ అంటే దీని యొక్క విశిష్టోష్ణము అని అంటాము. విశిష్టోష్ణము, నేల యొక్క విశిష్టోష్ణము అనేది చాలా తక్కువ. నేల యొక్క విశిష్టోష్ణం అనేది తక్కువ. అలాగే నీటి యొక్క విశిష్టోష్ణము అని అంటాం. వాటర్ యొక్క స్పెసిఫిక్ హీట్ అనేది, వాటర్ స్పెసిఫిక్ హీట్ అనేది చాలా ఎక్కువ. సో నేల యొక్క విశిష్టోష్ణము స్పెసిఫిక్ హీట్ అనేది చాలా తక్కువ కాబట్టి నేల త్వరగా వేడెక్కుతుంది. సో పగటిపూట నేల అనేది త్వరగా వేడెక్కగానే నేలకు దగ్గరగా ఉన్న గాలి ఏదైతే ఉందో అది క్రమంగా ఇలా పైకి వెళ్ళిపోతుంది. సో వేడి గాలి పైకి వెళ్ళిపోగానే సముద్రం మీద ఉన్న గాలి ఏదైతే ఉందో అది చల్లగా ఉంటుంది, బరువుగా ఉంటుంది. కాబట్టి ఈ వేడి గాలి యొక్క స్థానాన్ని ఆక్రమించడం కొరకు ఇటువైపు వస్తుంది. అంటే సముద్రం నుండి వీస్తున్న గాలి భూమి వైపు వస్తుంది. వాటిని ఏమంటాం మనము? సముద్ర పవనాలు అని అంటాం. మరి సముద్రం నుండి వీస్తున్న గాలి ఎలా ఉంటాయి? చల్లగా ఉంటాయి. ఎందుకు? నీటి యొక్క విశిష్టోష్ణం అనేది స్పెసిఫిక్ హీట్ అనేది ఎక్కువ కాబట్టి నీళ్లు నిదానంగా వేడెక్కుతాయి, నీళ్లు నిదానంగా చల్లబడతాయి. సో వేడెక్కడానికి కానివ్వండి, చల్లబడడానికి కానీ ఎక్కువ సమయం పడతా ఉంటుంది. కాబట్టి సముద్రం నుండి భూమి వైపు వీచే గాలులు ఏవైతే ఉన్నాయో ఇవి చల్లగా ఉంటాయి. వీటిని ఏమంటాం? సముద్ర పవనాలు అని. మరి అదేవిధంగా అదే రోజు అంటే మే 1, సో మే 1 విశాఖపట్నంలో కానీ, చెన్నైలో కానీ, ముంబైలో కానీ రాత్రి 7 గంటల సమయంలో మనం చూసినట్లయితే నైట్ టైం అని అంటాం. మరి నైట్ టైం ఎలా ఉంటుంది పరిస్థితి? సో నైట్ టైం మనం చూసినట్లయితే నీళ్లు, సముద్రంలో ఉన్న నీళ్లు అప్పటికే వేడెక్కుంటాయి. కారణం ఏంటి? సముద్రంలో ఉన్న నీటి యొక్క విశిష్టోష్ణం అనేది ఎక్కువ కాబట్టి అవి నిదానంగా వేడెక్కుతాయి, నిదానంగా చల్లబడతాయి. అంటే సాయంత్రం 7 అయినప్పటికీ కూడా సముద్రంలో ఉన్న నీళ్లు కొద్దిగా వెచ్చగానే ఉంటాయి.
కానీ నేల యొక్క విశిష్టోష్ణము స్పెసిఫిక్ హీట్ అనేది తక్కువ కాబట్టి త్వరగా చల్లబడిపోతుంది. సాయంత్రం 5, 5:30 అంతా కూడా నేల అంతా కూడా చల్లబడిపోతుంది. కానీ సముద్రంలో ఉన్న నీళ్లు మాత్రము ఇంకా వేడిగానే ఉంటాయి. కాబట్టి సాయంత్రం టైంలో మనం చూసినట్లయితే, ఈవినింగ్ టైం మనం చూసినట్లయితే సముద్రం మీద ఉన్న గాలి అంతా కూడా ఇది నిదానంగా పైకి ఇలా కదులుతూ ఉంటుంది. ఎందుకు? సముద్రంపై వీస్తున్న గాలి అంతా వేడి, సముద్రంపై వీస్తున్న గాలి అంతా కూడా వేడిగా ఉంటుంది కాబట్టి. సో ఎప్పుడైతే వేడి గాలి అంటున్నామో వేడి గాలి బరువు తక్కువ కాబట్టి నిదానంగా పైకి వెళ్ళిపోతుంది. మరి భూమికి దగ్గరగా ఉన్న గాలి అంతా కూడా చల్లగా ఉంటుంది కాబట్టి ఈ గాలి సముద్రం వైపు వీస్తూ ఉంటుంది. మరి సాయంత్రం పూట వీటిని ఏమంటాం మనము? వీటిని భూపవనాలు అని అంటాం. వీటిని భూపవనాలు అని అంటాం. వీటిని మనము ల్యాండ్ బ్రీజ్ అని, వీటిని మనము ల్యాండ్ బ్రీజెస్ అని అంటాం. సో ఈ ల్యాండ్ బ్రీజెస్, సీ బ్రీజెస్, భూ పవనాలు, సముద్ర పవనాలు ఏర్పడడానికి గల కారణం కూడా మనము కన్వెక్షన్ ఫినామినా అని అంటాము, ఉష్ణ సంవహనము అని అంటాము. సో what is convection అంటే ఏంటి? The mode of heat transfer, convection is the mode of heat transfer which occurs mostly in liquids and gases. So ఉష్ణ ప్రసారం జరుగు పద్ధతుల్లో ఒకటి. అదేవిధంగా ఇది కేవలము ద్రవ పదార్థాలు మరియు వాయు పదార్థాల్లో మాత్రమే జరుగుతుంది. ఒక పదార్థము లేదా వస్తువులోని కణాలు స్థానాంతర చలనం వల్ల ఉష్ణ ప్రసారము జరుగు పద్ధతిని ఉష్ణ సంవహనము అని అంటారు. సో ఈ ఉష్ణ సంవహనము అనేది ద్రవ పదార్థాలు మరియు వాయు పదార్థాల్లో మనకు కనిపిస్తుంది అని అంటారు. Heat transfer takes place with actual motion of the matter from one point to other point. The particles are getting displaced. The particles are moving from one place to other place. So whatever వాటిలో ఉన్న కణాలు ఏవైతే ఉన్నాయో ఈ కణాలన్నీ కూడా స్థానాంతరణ చలనం చెందుతున్నాయి కాబట్టి ఉష్ణ ప్రసారం అనేది జరుగుతుంది. అలాగే ఉష్ణ సంవహనంలో మనం చూసినట్లయితే టెంపరేచర్ ఆఫ్ మీడియం ఇంక్రీజెస్, రైట్? యానకం యొక్క ఉష్ణోగ్రత అనేది క్రమంగా పెరుగుతుంది. యానకం యొక్క ఉష్ణోగ్రత క్రమంగా పెరుగును అని అంటాం. అలాగే కన్వెక్షన్ అనేది గ్రాడ్యువల్ ప్రాసెస్, నిదానంగా జరగదు, అదేవిధంగా వేగంగా జరగదు. ఉష్ణ ప్రసారం ఆలస్యంగా జరుగుతుంది అని అంటాం. సో ఈ పద్ధతిలో కణాలు స్థానాంతరం చెందుతాయి. The particles of medium they get displaced. మరి వీటి యొక్క అప్లికేషన్స్ ఏంటి, దీన్ని ఇక్కడ చూస్తాం.
సో వెంటిలేటర్లు అని అంటున్నాం. సో వెంటిలేటర్లు కానివ్వండి, వెంటిలేటర్లు కావచ్చు, లేదా స్మోక్ పైప్స్ అని అంటాం, పొగగొట్టాలు కానివ్వండి, చిమ్నీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉష్ణ సంవహనము ఆధారంగా పనిచేస్తాయి. అంతేకాకుండా మనము ఇంట్లో ఉపయోగించే household water system. Household water system అంటే ఏంటి? ఒక వాటర్ హీటర్, నైక్రోమ్ ఫిలమెంట్ ఉన్న ఒక వాటర్ హీటర్. సో ఈ వాటర్ హీటింగ్ సిస్టమ్ కూడా పనిచేసేది ఉష్ణ సంవహనము ఆధారంగా, ఉష్ణ సంవహనము ఆధారంగా. అలాగే భూపవనాలు, సముద్ర పవనాలు ఏర్పడడానికి గల కారణం కూడా ఉష్ణ సంవహనము అని అంటాం. The formation of land and sea breezes. So సముద్ర పవనాలు అని అన్నప్పుడు పగటిపూట ఏ గాలులు అయితే సముద్రం మీద నుండి భూమి వైపు వీస్తాయో వాటిని సముద్ర పవనాలు అని అంటాము. అలాగే పగటిపూట భూమి నుండి సముద్రం వైపు వీసే గాలులను మనము right so day time. So పగటిపూట సముద్రం నుండి భూమి వైపు వీసే గాలులను మనం సముద్ర పవనాలు అని అంటాం. అలాగే సాయంత్రం పూట భూమి నుండి సముద్రం వైపు వీచే గాలులను మనము భూ పవనాలు అని అంటాం. So land breeze, what is land breeze? So that during the evening time, the wind starts moving from land towards the sea. And during the daytime, the wind starts moving from the sea towards the land, which are known as land breezes. So ఇవి ఏర్పడడం గల కారణం కూడా ఉష్ణ సంవహనము అని అంటాం. అంతేకాకుండా మనం ఇంట్లో ఉపయోగించే వాటర్, మనం ఇంట్లో ఉపయోగించే రెఫ్రిజిరేటర్ కూడా ఉష్ణ సంవహనము ఆధారంగా పనిచేస్తుంది, రైట్? సో ఇంట్లో మనం use refrigerator, it works the principle of convection. So ఏ విధంగా అని అన్నప్పుడు ఇది మనము రెఫ్రిజిరేటర్ అని అంటాం, అలాగే ఇది రెఫ్రిజిరేటర్ డోర్ అని అంటాం. సో ఈ డోర్ వైపు మనం చూసినట్లయితే ఇట్లా కేవలము కొన్ని బాటిల్స్ కానివ్వండి, ఎగ్స్ కానివ్వండి, ఇవి పెట్టుకోవడానికి ఒక ట్రే అంటూ ఉంటుంది. కానీ ఈ డోర్లో ఎక్కడా కూడా చల్లగాలి రిలీజ్ చేయడానికి, విడుదల చేయడానికి హోల్స్ అంటూ ఏమీ కూడా ఉండవు. సో చల్లగాలి ఎక్కడి నుండి జనరేట్ అవుతుంది అంటే ఈ మెయిన్ బాడీ నుండి జనరేట్ అవుతుంది. మరి మెయిన్ బాడీలో ఎక్కడి నుండి? సో ఈ మెయిన్ బాడీలో కింది భాగం అనేది జనరల్గా మన ఇంట్లో దాదాపుగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అక్కడ మనం ఏం చేస్తుంటాము, వెజిటబుల్స్ స్టోర్ చేస్తాం, వెజిటబుల్స్ స్టోర్ చేస్తాం. అలాగే దాని పైన ఉన్న ప్లేసెస్లో ఇలా కొన్ని టిఫిన్ బాక్సులు కావచ్చు, రాత్రి మిగిలిపోయినవి కావచ్చు, లేదా ఇవన్నీ కూడా మనం అక్కడ స్టోర్ చేస్తూ ఉంటాం. మరి ఈ భాగంలో కూడా ఎక్కడ చల్లటి గాలి రిలీజ్ అవ్వడానికి ఆస్కారం అంటూ ఉండదు.
మరి రెఫ్రిజిరేటర్లో చల్లటి గాలి ఎక్కడ రిలీజ్ అవుతుంది అని అన్నప్పుడు పైన ఉన్న ఈ భాగంలో మాత్రమే. దీన్ని ఏమంటాం మనము? కూలింగ్ యూనిట్ అని అంటాం, లేదా డీఫ్రిజ్ అని అంటాం. ఆ డీఫ్రిజ్ నుండి మనకు చల్లటి గాలి రిలీజ్ అవుతూ ఉంటుంది, విడుదల అవుతూ ఉంటుంది. మరి చల్లటి గాలికి ఉన్న ప్రాపర్టీ ఏంటి? చల్లటి గాలి అనేది బరువు అనేది ఎక్కువగా ఉంటుంది. చల్లటి గాలి బరువు అనేది ఎక్కువగా ఉంటుంది. వేడి గాలి బరువు అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ రెడ్ కలర్లో ఉన్న యారో మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వేడి గాలిని తెలియజేస్తా ఉన్నాయి. సో వేడి గాలి అనేది పైకి వెళ్తా ఉంది, అలాగే చల్లటి గాలి అనేది కిందికి రావడం జరుగుతూ ఉంటుంది. చల్లటి గాలి అనేది కిందికి వస్తూ ఉంది. సో ఈ విధంగా మనం చూసినట్లయితే మనం ఇంట్లో ఉపయోగిస్తున్న రెఫ్రిజిరేటర్ కూడా ఉష్ణ సంవహనము ఆధారంగా పనిచేస్తుంది అని చెప్తాం. Right, it is working on the principle of convection phenomena అని అంటాం, కన్వెక్షన్ ఫినామినా అని అంటాం. Right, so this is about the case of heat transfer by thermal convection, ఉష్ణ సంవహనము అని అంటాం. నెక్స్ట్ క్లాస్లో, నెక్స్ట్ వీడియోలో మనము ఉష్ణ వికిరణము, అదేవిధంగా లేటెంట్ హీట్ అని అంటాం, గుప్తోష్ణము అంటే ఏంటి, వీటి గురించి మనము నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. Thank you.